హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము సోరకాయ పచ్చడి చేసుకుందాము వెరైటీగా అండ్ కొత్తగా. ఒక ముక్కుడు పెట్టుకొని పల్లీలు వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత కొంచెం ఆయిల్ పోసి నేను ఒక పెద్ద సోరకాయ తీసుకున్నాను, అవి ఇప్పుడు వేయించేసుకుందాం. ఇప్పుడు కొంచెం అయినాక టమాటా వేసుకుందాం. అందులో ఒక 3 టమాటాలు వేసుకొని కలుపుకుందాం. ఇలా ఇలా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దాకా మూత పెట్టేసుకుందాం. అయినాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసేసుకుందాం. వేసుకొని ఉడికింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయించుకుందాం. వేయించుకొని అది ఒక ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు అందులో మిర్చి వేసేసుకొని కొన్ని పల్లీలు, వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఒక 4 రెబ్బలు వెల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. పట్టుకున్నాక తర్వాత మనం ఉడికించిన సోరకాయని వేసుకుందాం. అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా కాకుండా బరక బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇది వేయించుకొని తర్వాత పసుపు వేసుకొని మిక్సీ పట్టిందంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఒక 5 మినిట్స్ తర్వాత వేయించుకున్న తర్వాత అంతే అండి, ఎంతో రుచికరమైన సోరకాయ పచ్చడి రెడీ. సూపర్ ఉంటుంది. అంతే అండి. Bye. Subscribe to my YouTube channel Subbu World.